R R G J channel.
జై శ్రీరామ్, జై భజరంగ్, చలో విజయవాడ. విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ శాఖ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు గన్నవరం విమానాశ్రయం వద్ద కేసరపల్లి విజయవాడలో హైందవ శంఖారావం పేరుతో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడమైనది.
వారికి అనేక పథకాల ద్వారా దారి మళ్లిస్తున్నారు. అలాంటి వ్యవస్థను మనం మనం మార్పు తేవాలనే ఉద్దేశంతో హైందవ శంఖారావం సభను నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ విజయవాడకు తరలి రావాలి. అలాగే దేవాలయ నిర్వహణలోనూ ఆస్తుల విషయంలోనూ ప్రభుత్వాలు దూరంగా ఉండాలని గౌరవ న్యాయస్థానాలు స్పష్టమైన తీర్పులు కూడా ఇచ్చాయి. అయినప్పటికీ మనం చూస్తూనే ఉన్నాం, కళ్ళు తెరవట్లేదు. జాగో హిందూ, ఇప్పటికైనా మనం మన దేవాలయ వ్యవస్థను కాపాడుకోవాలి. ఎప్పుడైతే దేవాలయ వ్యవస్థ మారుతుందో మనలో అన్ని రకాలుగా ఉన్నత స్థితికి చెందుతాం. అలాంటి వ్యవస్థను తీసుకురావడానికి ఈ హైందవ శంఖారావం సభ జనవరి ఐదవ తేదీన విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో విజయవాడలో జరుగుతుంది. రాజకీయ పరంగా మనం ఎన్నో ఒత్తిడికి లోనై వారు చేస్తున్నటువంటి ఇలాంటి హిందూ వ్యతిరేక చర్యలను మనం ఖండించలేక మిన్నకుండిపోతున్నాం. ఇకనైనా ముందుకు కదలాలి. మనం కదలకపోతే మన వ్యవస్థ ఇంకా దారుణంగా తయారవుతుంది. కాబట్టి జనవరి ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జరిగేటువంటి హైందవ శంఖారావం సభకు మీరందరూ తిరిగి తర్వాత కైంకర్య సేవలన్నింటినీ అత్యంత భక్తి శ్రద్ధలతో నాణ్యతతో నిర్వహించేలా చూడాలని కోరుతున్నాం. అలాగే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ఎందరో ఉన్నారు. వారందరినీ హిందువులనే తీసుకోవాలని మనం ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
జనవరి ఐదో తారీఖున ఏదైతే విజయవాడలో హైందవ శంఖారావం అనేటువంటి సభకు సన్నాహం ఏర్పాట్లు చేసుకునేటందుకు మాత్రమే ఇక్కడ మనం జమ అయ్యాం, అందరము ఇక్కడ చేకూరాం. అయితే దీనిలో భాగంగా మనం ఒక ర్యాలీ లాగా కూడా మనం ముందుకు ఇలా చేస్తూ వెళ్తే మన స్వయం ప్రతిపత్తి కలిగించుకోగలిగేటువంటి ఆలోచన చేస్తూ విశ్వ హిందూ పరిషత్ మనకు ముందుగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతోనే మనం దీన్ని మొదలు పెట్టాలి అనేటువంటి సదుద్దేశంతో మనల్ని ఇక్కడ మొదలు పెట్టడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ హైందవ శంఖారావంని జయప్రదం చేసుకోవాలి అంటే ఆ భయాన్ని ఆరు గంటలకు ఎక్కగలిగితే ఇక్కడ వెళ్ళేటప్పుడు మనం మార్గ మధ్యంలోని ఏదైతే అల్పాహార ఏర్పాట్లు ఉన్నాయో అల్పాహారం బస్సులోనే చేసుకుంటాము. మధ్యాహ్నం అక్కడ రీచ్ అవుతాము. అక్కడ మధ్యాహ్నం భోజన వ్యవస్థ ఉంది, భోజనాలు చేసుకుంటాము.
మతని పొందటానికి లేదనంటే మన మన కోరికలు తీర్చేటందుకు అమ్మవారిని లేదనంటే దేవుణ్ణి మనం మొక్కుకుంటాము, అవునా కదా? సో ఇప్పుడు మత మార్పిళ్ళు అయిపోతున్నాయి. అలానే ఇందాక మన గుప్తా గారు చెప్పారు, రథాలు తగలబెట్టేస్తున్నారు. ఇంకా అంతర్వేది దగ్గర రాములు వారు శిరను సపరేట్ చేసినటువంటి పరిస్థితి చూసాము. ఎన్ని రకాలైనటువంటి మనము కానుకల రూపంలో దాన్ని ముందుకు తీసుకువెళ్తాము. అలా కాకుండా ఒక రెండు లక్షలకు పైబడిన ఆదాయం ఏదైనా ఒక దేవాలయంలో వస్తుంది అంటే వెంటనే గద్దల్లాగా దేవాదాయ శాఖ అని చెప్పి గవర్నమెంట్ వచ్చేసి ఆక్యుపై చేసుకుంటుంది, దాన్ని ఆక్రమిస్తుంది. ఆక్రమించి దానికి దర్శనం, ఆ గుడిలో కాలు పెట్టడానికి ఐదు రూపాయలు, దేవుణ్ణి మొక్కుకోవడానికి రకాల పన్నులు ఉపయోగిస్తుంది. దీని అంతటిని మనం ఎవరైతే హిందువులం హైందవులం మనం ఈ ధర్మంలో ఉన్నామో మన దగ్గర నుంచి పన్నుల రూపంలోనూ కానుకల రూపంలోనూ సేకరిస్తున్న డబ్బే కదా. అలానే మనకే ఏమన్నా పెడుతున్నారా అంటే వన్స్ ఒకసారి గవర్నమెంట్లోకి వెళ్ళిన తర్వాత ఆదాయాన్ని ఆ ధర్మాదాయ శాఖ ద్వారా అది ప్రజలందరిది అని అంటున్నారు. అందరికీ సంక్షేమ పథకాల కింద మన మన కానుకల ద్వారా వచ్చేటువంటి ఏదైతే ఆదాయం ఉందో ఆదాయాన్ని, అలానే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, అలానే వేప అంకమ్మ తల్లి దేవస్థాన ధర్మ కమిటీ సభ్యులు అందరికీ శిరసు వంచి పాదాభివందనం చేస్తూ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
తరలిరండి.
ఓ ఎంకన్నా, ఓ మల్లన్న, ఓ పెద్దక్క, ఓ చిన్నక్క, అందరొక్కటై కదలండో. ఊరు వాడ చిన్న పెద్ద కలిసి కట్టుగా రారండు.
అడుగులు కలిపే అదనొచ్చింది, గొంతులు విప్పే ఘడియొచ్చింది, పల్లెలు అన్నీ వెల్లువలాగా పెల్లుబికొచ్చే పొద్దయ్యింది.
అడుగులు కలిపే అదనొచ్చింది.
వివిధ పథకాలకు వినియోగిస్తూ మన హిందువుల దేవాలయాలను విచ్ఛిన్నం చేస్తూ, అలాగే దేవాలయాల్లోని దేవునికి భక్తులకి పురం బస్తీ హిందూ బంధువులందరికీ విశ్వ హిందూ పరిషత్ విన్నపం. నాగేంద్ర స్వామి దేవస్థానం వద్ద నుంచి హిందూ బంధువులందరికీ స్వాగతం. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జనవరి ఐదవ తేదీన నిర్వహిస్తున్నటువంటి హైందవ శంకార ధర్మాదాయ శాఖ పేరుతో దేవాలయాల నిర్వహణను తమ చేతుల్లోకి తీసుకొని దేవునికి భక్తునికి దూరం పెంచుతూ దేవుని దర్శనానికి హిందువులే నిర్వహించుకునేలాగా ఒక నిర్దిష్టమైన కార్యాచరణను విశ్వ హిందూ పరిషత్ రూపొందించి హైందవ శంఖారావం పేరుతో జనవరి ఐదవ తేదీన విజయవాడలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కనుక ప్రతి
గుడులు కూల్చిన అడిగే దిక్కే లేదని తలపోస్తున్నారా?
లేదని తలపోస్తున్నారా?
అందరం ఒకటై గర్జన చేస్తే గజ గజ వణుకుతూ దిగిరారా, గజ గజ వణుకుతూ దిగి.